పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. చంద్రబాబు అసలు వ్యూహం అదేనా? దీంతో జగన్మోహన్ రెడ్డి ఆట కట్టించినట్లేనా? మిగిలిన మూడేళ్లలో బాబు వ్యూహం అదే. పథకాలు, అభివృద్ధి ఇలా అన్ని కలిపేసి అన్ని విధాలా మార్పులు చేసుకుంటూ ముందుకు. రాజకీయాల్లో ఎప్పుడు ఏం చేస్తారనేది రాజకీయ అధినేతలకు ఒక అంచనా ఉంటుంది. అలాగే తమ పార్టీ అధికారంలో రావడానికి ఏం చేయాలనేది ఆ పార్టీ అధినేతలకు ఒక స్ట్రాంగ్ రీజన్ ఉంటుంది. అలాగే ప్రస్తుతం చంద్రబాబు నాయుడు కూడా తెలుగుదేశం పార్టీ విషయంలో చాలా వరకు మంచి ఆలోచనలు చేస్తున్నారు. అయితే గతంలో తాను ఎంచుకున్న విధానాలు కాకుండా కొత్తగా ఒక మంచి పందాలో ముందుకు వెళ్తున్నారు. ముఖ్యంగా అమరావతి, పోలవరం విషయంలో స్పష్టమైన హామీలు ఇస్తున్నప్పటికీ అవి ఎంత మేరకు సక్సెస్ అవుతాయనేది మాత్రం ఆయన ఎక్కడ స్పష్టం చేయడం లేదు. అలాగే పోలవరం విషయంలోనూ అమరావతి విషయంలోనూ తొందరపడినట్లు కనిపించడం లేదు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గతంలో లాగా ఈసారి పోలవరం జపం పెద్దగా చేయడం లేదు. రెండు వేల ఇరవై ఏడు నాటికి పూర్తి చేస్తామని అప్పుడప్పుడు చెప్తున్నారు. రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు ప్రతి సోమవారం పోలవరం నినాదంతో ముందుకెళ్లారు. అయితే ఈసారి ఆయన అమరావతి నినాదాన్ని తలకెత్తుకున్నారు. చంద్రబాబు ఇప్పుడు అమరావతి విషయంలో పెట్టిన శ్రద్ధ మిగిలిన విషయాల్లో పెట్టడం లేదన్న కామెంట్స్ ఎక్కువగా వినిపిస్తున్నాయి. చంద్రబాబు తన కలల రాజధాని అమరావతిని ఎలాగైనా ఒక దశకి ఈసారి తీసుకురావాలని తీవ్రంగానే ప్రయత్నిస్తున్నారు. మూడేళ్లలో పూర్తి చేయాలని భావించినా అధికారంలోకి వచ్చి ఇప్పటికే రెండేళ్ల కాలం కావస్తుంది. రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి మూడేళ్ల కాలం పూర్తవుతుంది. అందుకే త్వరగా పనులు టెండర్లు పిలవడంతో పాటు వాటి పనులను సత్వరమే పూర్తి చేయాలని ఎప్పటికప్పుడు మంత్రి నారాయణతో పాటు సిఆర్డీఏ అధికారులను హెచ్చరిస్తున్నారు. అనుకున్న సమయానికి ఇప్పుడు చేపట్టిన పనులు పూర్తి చేసిన తర్వాత మాత్రమే ఎన్నికలకు వెళ్లాలనేది చంద్రబాబు ఆలోచన. అప్పుడే కూటమి ప్రభుత్వంపై నమ్మకం ఏర్పడుతుందని చంద్రబాబు గట్టిగా విశ్వసిస్తున్నారు. అయితే వాతావరణం కూడా ఈ పనుల నిర్వహణకు సహకరించాల్సి ఉంది. మూడేళ్లలో ఎనిమిది నెలలు వానాలతోనే సరిపోయాయి. ఇక మిగిలేది ఇరవై ఎనిమిది నెలలు మాత్రమే మిగిలి ఉన్నాయి. అందుకే శీతాకాలం, వేసవికాలంలో పనులు వేగంగా జరగాలని చంద్రబాబు పదే పదే అధికారులను ఆదేశిస్తున్నారు. మరోవైపు సంక్షేమ పథకాలను అమలు చేసేందుకు అవసరమైన నిధుల సమీకరణ విషయంలో ఆయన తలముఖలవుతున్నారు. ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు అమలు చేయడానికి శతవిధాలా ప్రయత్నిస్తున్నారు. ఇప్పటికే సూపర్ సిక్స్ హామీలలో ప్రధానమైన వాటిని అమలు చేశామన్న భావనలో ఉన్నారు. మిగిలిన వాటిని కూడా వచ్చే ఏడాదికి పూర్తి చేసి పూర్తి చేశామని ప్రజల్లోకి వెళ్లాలని అనుకుంటున్నారు. దీనివల్ల స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా కూటమి పార్టీలకు రాజకీయంగా ప్రయోజనం ఉంటుందన్న అంచనాలో ఉన్నారు. అందుకే మిగిలిపోయిన హామీలను వెంట వెంటనే పూర్తి చేసి స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాలన్న యోచనలో ఉన్నట్లు తెలిసింది. దీంతో పాటు జోనల్ వ్యవస్థ ఏర్పాటుకు నిర్ణయం తీసుకున్నారు. విశాఖ, అమరావతి, రాయలసీమ జోన్ల ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. విశాఖ రీజియన్లో తొమ్మిది జిల్లాలు, అమరావతిలో ఎనిమిది జిల్లాలు, రాయలసీమ జోన్లో తొమ్మిది జిల్లాలు ఉండనున్నాయి. మూడు ప్రాంతాల అభివృద్ధి తమ ప్రభుత్వ లక్ష్యమని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. నీతి ఆయోగ్, సింగపూర్ సంస్థల ఆధ్వర్యంలో ప్రణాళికలు రూపొందిస్తున్నారు. సీఎం చంద్రబాబు సారథ్యంలో స్టీరింగ్ కమిటీ ఏర్పాటైంది. ఒక్కో జోన్కు సీఈఓగా సీనియర్ ఐఏఎస్ అధికారులను నియమించారు.
విశాఖ జోన్కు సీఈఓగా యువరాజ్, అమరావతి జోన్కు సీఈఓగా మీనా, రాయలసీమ సీఈఓగా కృష్ణబాబు నియామకం చేశారు. నేడు రేపట్లో ఉత్తర్వులు వెలువడనున్నాయి. ఇలా అన్ని అస్త్రాలతో చంద్రబాబు వచ్చే ఎన్నికల నాటికి సిద్ధమవుతున్నట్లు కనిపిస్తుంది. ఇలా అన్ని అనుకూలిస్తే అమరావతి విషయంలోనూ పోలవరం ప్రక్రియ విషయంలోనూ తడబడకుండా చంద్రబాబు నాయుడు చక్కగా ముందుకెళ్తున్నారు. అయితే రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. కాబట్టి ఈ విషయాల్లో చంద్రబాబు ఎంతమేరకు సక్సెస్ అవుతారనేది తెలియాల్సిన విషయం. అయితే మరోపక్క చంద్రబాబు నాయుడికి జనసేన పార్టీకి సంబంధించి మూడేళ్లలో ఏం జరగబోతుందన్నది ఎవరికీ అంతుబట్టదు. అన్నీ బాగానే ఉంటే చంద్రబాబు నాయుడుతో కలిసి నెక్స్ట్ ఎన్నికల్లో జనసేన పార్టీ అధికారంలోకి వస్తే రావచ్చు, రాకపోవచ్చును కూడా. అయితే ఈ విషయంలో ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు వర్గం ఏం చేస్తుందనేది తెలియాలి.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.